పెద్దపల్లి జిల్లా పర్యటనలో భాగంగా పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి అధ్యక్షతన బీఆర్ఎస్ భవన్లో జరిగిన మీడియా సమావేశంలో కవిత మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో ఎగిరేది గులాబీ జెండానని ఎమ్మెల్సీ కవిత అన్నారు. తెలంగాణ ఏర్పాటు తర్వాతే పెద్దపల్లి జిల్లాగా ఏర్పడి అభివృద్ధి చేసుకున్నామని, బీఆర్ఎస్ వచ్చిన తర్వాతనే రామగుండానికి సింగరేణి మెడికల్ కాలేజీ ఏర్పడిందని, రాష్ట్రంలో 8 మంది, కేంద్ర ప్రభుత్వంలో 8 మంది ఎంపీలు ఉన్న కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు వచ్చింది ఏమీ లేదని అధికార పక్షాలను విమర్శించారు.
నుంచి వచ్చినటువంటి మిత్రులందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. మనం ఎన్ని చేసుకున్నాం పనులు సింగరేణి బిడ్డల కోసం? వాళ్ళు అడిగిన మనం, వాళ్ళు అడగని పనులు వందలాది పనులు. ఇవాళ నేను ఇక్కడ హైదరాబాద్ నుండి బయలుదేరి వస్తుంటే శ్రవణ్ అని ఒక పిల్లగాడు ఫోన్ చేసి, ఆయన గోలేటి నుండి పాదయాత్ర మొదలుపెట్టి, ఎందుకోసం ఆయన పిల్లల పాదయాత్ర చేస్తున్నావు అంటే, అక్క మీరు ఉన్నప్పుడేమో 13,000 మంది సింగరేణి కార్మికులు వాళ్ళు రిటైర్డ్ అయిపోయి వీఆర్ఎస్ తీసుకుంటే వాళ్ళ ప్లేస్ లో డిపెండెంట్ జాబ్స్ కుటుంబ సభ్యులకు మీరు కడుపులో పెట్టుకొని కేసీఆర్ గారు ఇచ్చిండ్రు. కానీ ఇవాళ మా తండ్రులకు అలియాస్ పేరు ఉండే మా తండ్రులది ఇవాళ ఉద్యోగం అయిపోయే పరిస్థితి ఉన్నది. డిపెండెంట్ గా మాకు పిల్లలకు కావాలంటే ఆ అలియాస్ పేర్ల పరీక్షలు కూడా పరిస్థితిని కూడా సవరించేటటువంటి పరిస్థితి ఇలా కాంగ్రెస్ పార్టీకి లేదు. ఇవాళ అక్కడ 200-300 మంది యువకులు చేరి పాదయాత్ర చేసుకుంటూ పోతున్నారు. వాళ్ళకు హక్కు కేసీఆర్ పెట్టిండు, డిపెండెంట్ ఉద్యోగం అనే హక్కు ఆనాడు chandrababu నాయుడు గారు ఇదే ఎర్రజెండా పార్టీ వాళ్ళు అందరు కలిపి తీసేస్తే కేసీఆర్ గారు పెట్టిండు. 13,000 మందికి ఉద్యోగాలు ఇచ్చేటప్పుడు మనం చూసి చూడనట్టుగా పోయినాం. అలియాస్ పేర్లు ఉంటే అధికారులకు చెప్పినాం, ఇబ్బంది ఏం లేదు, చుట్టుపక్కల కనుక్కోండి, సోషల్ ఆడిట్ చేసుకోండి, వాళ్ళ వారసులను తెలిస్తే తక్షణం ఉద్యోగం ఇవ్వండి చెప్పినాం. కానీ ఇవాళ ఆ పరిస్థితి లేదు. మానవత్వం ఉన్న సర్కారు కాదు ఇది. కానీ ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇదే మైండ్ల మీద ఇదే సింగరేణి టోపీ పెట్టుకొని ఏం చెప్పిండు అన్నాడు? ఏమయ్యా కేసీఆర్ గారికి అలియాస్ పేర్లు మార్చే తీరిక లేదా అన్నాడు. మేము కాగితాలలో మార్చలే, జీవితాలు మార్చినాం. మేము కాగితాలలో ఆర్డర్ ఇయ్యలే, పని చేసి చూపించినాం. మీలాగా మాటల పూజలం కాదు, మేము పని చేసి చూపించినాం. ప్రతి ఒక్క సింగరేణి బిడ్డకు తెలిసి ఇవాళ ఫ్రీ కరెంట్ ఎట్లా వచ్చిందో, ఏమేం లాభాలు జరిగినాయో, ఎన్ని లోన్లు ఇచ్చినామో. సింగరేణిలో ఇవాళ ఏం జరుగుతుందండి? సింగరేణిలో చాలా మంది పిల్లలు ఐఏఎస్ ఐపీఎస్ కోచింగ్లకు పోతుంటారు. కానీ సింగరేణి డబ్బులు తీసుకుపోయి రాజీవ్ గాంధీ గారి పేరుతో పెట్టినటువంటి రాష్ట్ర స్థాయి ఏదో పథకానికి ఇస్తారు. కానీ సింగరేణి డబ్బులు ఇవాళ సింగరేణి బిడ్డలకు చెందుతలేవు. ఇవాళ ఇక్కడ సింగరేణిలో పెద్దపల్లికో ఇక్కడిక్కడ జిల్లాలకు జరగాల్సినటువంటి రావాల్సినటువంటి డిఎంఎఫ్టి ఫండ్ ఎక్కడికి పోయింది? కొడంగల్కి పోయింది. ఇక్కడనేమో బొగ్గు బిడ్డలు మీరు బొగ్గు తవ్వాలి, చెమట పడవాలి, నెత్తురు పడవాలి, దాని డబ్బులేమో కొడంగల్ ముఖ్యమంత్రి గారి నియోజకవర్గానికి అక్కడికి పోయినాయి. మీరు ఆలోచన చేయండి. మరి మనం అధికారంలో ఉన్నప్పుడు అనేక మాటలు మాట్లాడి ఇవాళ ఒక్కదానికైనా పరిష్కారం చూపించిండ్రా? సింగరేణిలో.